ఇక Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ప్రజా పంపిణీ బియ్యాన్ని మహబూబాబాద్ నుండి ఒరిస్సాకు లారీలో తరలిస్తుండగా పట్టుకున్నారు. లారీతో పాటు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని 300 క్వింటాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. బియ్యం షాంపిల్ సేకరించి సమగ్ర పరిశీలన చేస్తున్నట్లు సివిల్ సప్లై జీటీ శ్రీనివాస్ తెలిపారు.
ఈరోజు ఉదయం 3:30 మామూలు వెహికల్ చెకింగ్ కోసం రోడ్డు మీద రాగా మైబాద్ నుంచి వర్ష వెళ్తున్నటువంటి ఒక లారీ మీద డౌట్ వచ్చి మేము ఫాలో అయ్యి ఎమ్ఎల్ఎస్ పాయింట్ ఏరియాలో దాన్ని పట్టుకోవడం, చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. రైస్ని కాగితాలు అడిగితే సెల్లులో ఏదో ఒక ఈ ఫామ్ లెటర్ చూపించారు. దాన్ని చెక్ చేస్తే దాంట్లో శాంటెక్స్ రైస్ అని ఉన్నది. కానీ రైస్ చూస్తే కొద్దిగా దొడ్డుండి రేషన్ బియ్యం అనేటువంటి డౌట్ రావడం వల్ల మేము వెంటనే ఎస్ఐ గారికి ఫోన్ చేసి దాన్ని పోలీస్ కస్టడీలో పెట్టాము. ప్రస్తుతం ఇప్పుడు వాటిని శాంపిల్ తీసి ఎనాలిసిస్ చేయించి ఎనాలిసిస్ రిపోర్ట్లో కనుక పీడిఎస్ బియ్యం అని తెలితే వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటాం, శిక్ష చేస్తాం. గతం ఇదే కాకుండా ఇంకా కూడా నడుస్తున్నాయనే డౌట్తోనే మేము దీన్ని చేంజ్ చేయడం జరిగింది. ఇలాంటి ఏదైనా జరిగితే పీడీ యాక్ట్ కూడా వారిపైన చేసి చేయడం అనేది జరుగుతుందని తెలియజేస్తున్నాం. రేషన్ బియ్యం తినడం పబ్లిక్ ఆరోగ్యకరమైనటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యాన్ని అక్రమం దారిలో ఈ విధంగా చేస్తే కఠిన చర్య.